హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ మీరు అనుకుంటున్నానండి. సో గాయస్, ఇవాళ వీడియో మీకు అందరికీ కూడా చాలా చాలా ఇష్టమైన టాప్స్ అండి. టాప్స్, అలాగే త్రీ పీసెస్ సెట్స్, అలాగే లెగిన్స్ లో కూడా మీకు అప్ టు 5XL వరకు అండి. సో నేను ఎందుకు సైజెస్ ప్రతి దాంట్లో మెన్షన్ చేస్తానంటే, మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే సైజెస్ అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా XL, 2XL వరకు ఉంటే తర్వాత సైజ్ లేదు, సైజ్ లేదు అన్నప్పుడు మన మొహాల్లో ఒక డిసప్పాయింట్ అనిపిస్తుంది. ఆ డిసప్పాయింట్ వద్దు, అది కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీకి అసలు వద్దు అని చెప్పేసి మీకు ఇవాళ నేను చూపించబోయే కలెక్షన్ అంతా కూడా 300 రూపీస్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయండి. 5XL వరకు అయితే ఉన్నాయి. అలాగే మీకు లెగిన్స్ లో కూడా the best brand అయితే ఉంటుంది. 5XL sizes ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో బై the way, నేను ఎక్కడైనా చెప్పలేదు కదా. సో మీకు అనంతపూర్లోని సర్కార్ అండి, ఇది ఫ్యాషన్ స్టూడియో అనమాట. సో కోర్ట్ రోడ్ లో అయితే ఉంటుంది. మ్యాక్స్ కి డెడ్ ఆపోజిట్ సెల్లార్ అండి. లాస్ట్ టైం కూడా మనం ఒక వీడియో అయితే చేసాము, లైక్ 5XL వరకు టాప్స్ అవన్నీ ఉన్నాయని చెప్పేసి పెట్టడం జరిగింది. అండ్ న్యూ స్టాక్ తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి ఇవాళ. So one by one collection చూసిస్తామండి. And కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లొకేషన్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. సో మ్యాక్స్ డెడ్ ఆపోజిట్ సర్కార్ సెల్లార్లో అయితే ఉంటుంది. షాప్ టైమింగ్ మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 9 ఓ క్లాక్ వరకు ఉంటారండి. సో ఇక్కడ టాప్స్లోకి వెళ్ళిపోదామండి. ఇంక మొత్తం మీకు బ్యాక్గ్రౌండ్ లో చూస్తే అంతా కూడా మనకు ఎంతో ఇష్టమైన different different trendy trendy collections అనమాట. ఎం నుంచి స్టార్ట్ అవుతూ 5XL వరకు అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా మీకు ఇందులో స్ట్రైట్ కట్ కావాలన్నా, మీకు ఈ విధంగా లైక్ ఆలియా కట్ కావాలా, లేకపోతే ఫ్రిల్స్ ఉన్నవి కావాలా, ఫుల్ లెంత్ కావాలా, గోల్డ్ కావాలా, ఇలా ఫ్లోరల్లో కావాలా, అండ్ ప్లెయిన్ వచ్చి సింపుల్ కావాలా, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీకు జస్ట్ శాంపుల్ అయితే చూపిస్తాను. సో కలెక్షన్ చూడాలి, అన్ని మంచిగా మనం తీసుకోవాలనుకున్నట్లయితే షాప్కి అయితే రావాల్సిందే గైస్, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి చూడండి. సో ఫస్ట్ కలెక్షన్ అనమాట ఇది. సో నేను యాక్చువల్లీ చెప్పాను 300 రూపీస్ నుంచి, బట్ ఈ నేను అన్ని కూడా సైమల్టేనియస్ చూపిస్తున్నానండి. ఇది మనకు ఎంఆర్పి 899 అయితే ఉంది, 699కి వస్తుంది. ప్రతి దానిపైన పక్కా ఆఫర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అనమాట, ఫ్యాన్సీ టాప్. అలాగే sequence work with embroidery work ఇచ్చేసి సింపుల్ పార్టీ వేర్స్కి అలాగా మనం కొంచెం ప్రిఫర్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా daily wear basis 2XL size అనమాట ఇది. డైలీ వేర్ బేసెస్లో వచ్చేటప్పటికి ఇది మనకు 550 రూపీస్లో అయితే వస్తుందండి. కటింగ్ వచ్చేసి ఈ విధంగా ఫ్రిల్స్ వచ్చేసి ఉంటాయి, కాటన్లో అయితే వస్తుందండి. సో ఫ్రిల్ కూడా మనకి ఏంటంటే అండ్ ఫ్రంట్లో ఒకటి ఇలా కింద ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా చూడండి, చక్కగా మంచి బెల్ట్ స్టైల్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, 549 రూపీస్. ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ విధంగా డార్క్ షేడ్స్లో మనకి ఈ విధంగా లైక్ సింపుల్గా అలా డైలీ వేర్ పర్పస్లో అనమాట. ఇలాంటి డ్రెస్సెస్ అయితే మన దగ్గర చాలా అయితే ఉన్నాయి సర్కార్లు. అండ్ ఇవే కాకుండా అండి, సో మీకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆలియా కట్ అండ్ ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో వేస్తున్నప్పటికీ కూడా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. 649 రూపీస్లో ఆలియా కట్ అనమాట. రేయాన్లో మీకు మైకా ప్రింట్స్ వచ్చేసింది, 649 రూపీస్ మాత్రమేనండి. సో ఇవి వచ్చేటప్పటికి సో ప్రింట్స్ అనేవి ప్రతిదీ కూడా కాస్ట్ని బట్టి ఉంటుందండి. సో దీంట్లో హై ప్రింట్ ఉంటుంది, లో ప్రింట్ ఉంటుంది. కొన్ని కలర్స్ ఒక రెండు సార్లు వేయగానే వెళ్ళిపోయి ప్రింట్స్ ఉంటాయన్నమాట. బట్ చూడడానికి ఏంటంటే అన్ని ఒకేలాగా అనిపిస్తాయి. కాకపోతే మనము ఇది పర్ఫెక్ట్ షాప్లో కొనుక్కున్నట్లయితే మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు అన్నట్లు. ఇంకా సో మిర్రర్ వర్క్ అనమాట ఆలియా కట్లో మైకా ప్రింట్ ఇది. సో అగైన్ ఇది కూడా మనకు 649 రూపీస్ వస్తుందండి. ఇకపోతే మనకు రేయాన్లోనే కొంచెం కాటన్ స్టైల్లో కొంచెం కాటన్ రేయాన్ మిక్స్ వచ్చేసి ఈ విధంగా చూడండి, నైరా కట్లో అనమాట ఇది. నైరా కట్లో వచ్చేసి ఇలా చూడండి ప్రింట్, ఆలియా నైరా రెండు వస్తాయండి. 699 అయితే వస్తుందండి. సో దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలు ఉన్నాయి, ఒకసారి చూడండి కలర్ అనమాట ఇది. సో దీంట్లో మీకు మిర్రర్ వర్క్ కానివ్వండి, డిఫరెంట్ రేయాన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అయితే ఉన్నాయండి. ఇక ఆల్రెడీ మనం చేసాం కాబట్టి వీడియో కొత్తగా చూసే వాళ్ళ కోసమే ఇట్లా ఇంట్రడక్షన్ చెప్పి కలెక్షన్ చూపిస్తున్నాను. కానీ వన్స్ ఇక్కడ వచ్చి చూస్తే ఆ కలెక్షన్ అంతా కూడా చాలా సింపుల్ గా ఉంటుందండి. అండ్ మనం వన్స్ ఒక్కసారి స్టాప్ అనేది ఓపెన్ చేసి మనం వేసుకున్నాక లుక్ అనేది ఖచ్చితంగా చేంజ్ అయ్యే విధంగానే ఉంటుంది. సైజెస్ కూడా మీకు పర్ఫెక్ట్ గా 5XL వరకు కూడా దొరికిపోతాయి అన్నట్లు. ఇంకా ప్లస్ సైజెస్ వాళ్ళకు టెన్షన్ లేదన్నట్లు. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతాయండి. ఇది చూడండి, 330 రూపీస్ దొరుకుతుంది. అలాగే ఈ టాప్ వచ్చేటప్పటికి మనకి చూసుకున్నట్లయితే 499. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి చూడండి ఒకసారి కాస్ట్ 330 రూపీస్ అండి. 499 అమ్మే 330 రూపీస్ ఇలా అయితే ఉన్నాయండి. సో కొంచెం లైక్ ఏమంటారు, కొంచెం హెవీ యోక్ పార్ట్ అంతా కూడా కొంచెం వర్క్ అలా వస్తే బాగుంటుంది, మన బడ్జెట్లోనే ఉండాలి. అండ్ లైక్ చూడడానికి కొంచెం పార్టీ స్టైల్ కనపడాలనుకున్నట్లయితే కూడా మనకు 699 రూపీస్లో ఇలాంటి టాప్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. జస్ట్ ఇవి శాంపుల్ ఒకటేనండి సర్కార్లో నేను చూపించింది. సో మీకు చూస్తుంటే ఇవంతా కూడా చూడండి, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా దేనిదే సెగ్రిగేట్ చేసి చాలా నీట్గా ఆర్గనైజ్ చేస్తుంటారు అనమాట. ఈవెన్ మీరు షాప్ సేల్స్ పర్సన్స్ కూడా సంబంధం లేకుండా ఇలా చూసుకుంటూ మీకు నచ్చింది ఇలా పిక్ చేసేసుకోవడం, దీంట్లో కలర్ ఉందా ఇలా చూసుకోవడం, మనం ఎలాగా మాల్స్లో మనం ఎలా షాపింగ్ చేస్తామో ఆ స్టైల్లో మనం షాపింగ్ చేసేసుకోవచ్చు. ఆ విధంగా అయితే అరేంజ్ చేసి పెట్టుంటారు అన్నట్లు. ఇంకా సో ఇదంతా కూడా ఈ లైన్ అంతా కూడా చూడండి ఇదనమాట. మొత్తం అన్ని టాప్సేనండి. టాప్స్, 3 పీసెస్ సెట్స్ ఇలా అయితే దొరుకుతున్నాయండి. ఇంకా టాప్స్లో కూడా హెవీ గోల్ అనమాట. చూసుకుంటూ పోతే ఇవన్నీ చూపించాలంటే ఎక్కడ అవుతుందో చెప్పండి, ఒక వీడియోలో కాదు కాబట్టి జస్ట్ అలా పిక్ చేస్తున్నాను. చూడండి, full long frocks, heavy goal వచ్చిన ఫ్రాక్స్. ఇది చూడండి, మనకు వచ్చేటప్పటికి ఏంటంటే 5XL size 999 వస్తుందండి. లాంగ్ ఫ్రాక్ 5XL 999 అండి. సో మెయిన్ సైజెస్ దొరికితే చాలా ఇబ్బంది పడుతున్నాము. చూడండి ఎంత బాగుందో, 999. ఇలా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకుతుందండి. ఇదే కాకుండా ఇదంతా కూడా మీకు ప్లస్ సైజెస్ అనమాట. ఒక్కొక్క సైజు ఒక్కొక్క చోట అట్లా ఆర్గనైజ్ చేసేస్తుంటారు. మరి చక్కగా వచ్చి తీసుకోవచ్చు. 5XL లోనే టాప్ అండి ఇది. సో 499 అండి. సో సైజు పెరిగే కొద్దీ ఒక 100 ఇటు ఇటు పెరుగుతుంది అని చెప్పేసి అన్ని చోట్ల మనం ఇదే వింటూనే ఉంటాం. బట్ ఇక్కడ అలా కాదు, మనకు సేమ్ ప్రైజెస్లోనే అన్ని సైజెస్ దొరుకుతాయండి. ఇక్కడ చూడండి, టాప్ వచ్చేసి రేయాన్లో స్ట్రైట్ కట్ లో వచ్చేసింది అనమాట. ఇది 5XL అనమాట. అండ్ ఈ లుక్ చూసుకుంటే పోతే ఇది చూడండి, కొంచెం కాలర్ స్టైల్ అనమాట. సో మనకు యాక్చువల్గా చెప్పాలంటే 3 పీసెస్ సెట్స్లో మనకు కాలర్ నెక్స్ కానివ్వండి, China necks, China collar neck అని అంటుంటాము, అవి బాగా ట్రెండింగ్ అవుతూ ఉంటాయి. ట్రెండింగ్ ట్రెండింగ్ అని ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అండి ఎప్పుడు వేస్తున్నట్లే కాకుండా ట్రెండింగ్ కలెక్షన్ మనం మెయింటైన్ చేయాలి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా డిఫరెంట్ అవుట్ఫుట్తో మనం ఉండాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. అలా అనుకోవడం తప్పులేదు, బట్ కాకపోతే ఎక్కడ దొరుకుతున్నాయి ఏంటి అని చెప్పేసి తెలియజేయడమే నా పని అన్నట్లు. ఇంకా అందుకోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసండి, ఓకేనా. సో ఇలా చూసుకుంటూ పోతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అండి, ఈ విధంగా వర్క్ అనమాట. లైక్ మనకు పార్టీ వేస్కి సింపుల్ వర్క్, థ్రెడ్ వర్క్తో కావాలి అనుకున్న వాళ్ళకు కూడా రేయాన్లో మనకు 999కే ఈ విధంగా మనకు మొత్తం వర్క్ వచ్చేసి ఇలా చూడండి, చూడండి, మొత్తం 2 పీసెస్ సెట్ యాక్చువల్గా. సో మనకి ఇది 1500 1600 రూపీస్ ఉంటుందండి. బట్ మనకి ఇక్కడ 1000 రూపాయలకు మాత్రమేనండి. విత్ బాటమ్ కూడా, బాటంలో కూడా మనకి ఏంటంటే ఇక్కడ ట్రౌజర్ ప్యాంట్ వచ్చేసి నెక్స్ట్ చూడండి ఇలా వచ్చేస్తుంటారు అనమాట. కలర్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, అన్ని బాగున్నాయి. కాకపోతే మనం చేయాల్సింది అలా ఏంటంటే కొంచెం టైం కేటాయించి చక్కగా నీట్గా వన్ బై వన్ అన్ని ఒకలా స్కాన్ చేసేసి రాగానే మనకు నచ్చింది మనం తీసుకెళ్ళడమే అన్నట్లు. ఇప్పుడు దాకా డ్రెస్సెస్ చూపించేసానండి. సో డ్రెస్సెస్ అయిపోయిన తర్వాత మన కళ్ళు ఖచ్చితంగా మ్యాచింగ్ ఏది కొనాలి, ట్రౌజర్ కొనాలా, లెగిన్ కొనాలా, లేకపోతే బాటమ్ మనకు లూజ్, అలా డిఫరెంట్గా ఆలోచిస్తుంటాం కదా. సో అలా మీకు మల్టిపుల్ చాయిస్తో మీకు ఏ కస్టమర్ ఎలాంటి ఆలోచనలతో వచ్చినా కూడా మనకి ఇక్కడ కలెక్షన్ దొరికిపోతాయి. 250 రూపీస్ నుంచి లెగిన్ స్టార్ట్ అవుతాయండి, అప్ టు 5XL size అండి. సో పక్క బ్రాండ్ అయితే మెయింటైన్ చేస్తారు అన్నట్టు. ఇంకా ప్లస్ సైజెస్ ఇవన్నీ కూడా మీకు చూపించండి. కలర్స్ చూడండి ఒక్కసారి. కలర్స్ ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా ఇక్కడ చూడండి, కింద అంతా కూడా బాటమ్ సెట్స్ అనమాట. ఇవన్నీ కూడా లెగిన్స్ అనమాట. అన్ని కలర్స్ కూడా ప్రజెంట్ ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి అన్నట్లు. ఇంకా అండ్ ముఖ్యంగా ఇది చూడండి, మనకు ప్లస్ సైజెస్ వాళ్ళ కోసం మాత్రమే ఇట్లా బాటమ్ సెట్స్ అనమాట ఇది. సో మనకి ఈ విధంగా ట్రాక్ పాయింట్స్ ఎక్కువ కంఫర్ట్ ఉంటుంది అనమాట. లెగిన్స్ యాక్చువల్గా చెప్పాలంటే లెగిన్ చాలా ప్లస్ సైజ్, ముఖ్యంగా ప్లస్ సైజ్ వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇచ్చింగ్ వస్తూ ఉంటుంది, లైక్ ఎంత కంఫర్ట్ ఉండదు, కూర్చున్నా లేచినా కూడా బాగుంటుంది, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళి చేంజ్ చేసేసుకోవాలనే థాట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇలాంటి డ్రెస్, ఇలాంటి బాటమ్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో ఇది మీకు డ్రెస్సెస్ లెక్ కానీ అండ్ టాప్స్ లెక్ కానీ మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు. లైక్ చుడీ పాయింట్ లాగానే ఉంటుంది మనకు. అండ్ ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మనకు 549 రూపీస్ వస్తుందండి. సో లాంగ్ లాస్టింగ్ ఉంటుంది సార్, 550 రూపీస్ అనమాట, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో అన్ని ప్లస్ సైజెస్ అనమాట. అప్ టు మనం 5XL వరకు మనం ఇవి దొరుకుతాయి అన్నట్లు. ఇంకా అన్నీ కూడా 5XL colours చూడండి ఒకసారి. ఇవైతే బాగా డిమాండ్ ఉన్నాయండి మనకు ప్లస్ సైజెస్ లో ఇంత మంచి కాటన్ లో చక్కగా దొరుకుతున్నాయండి. సో ఇవన్నీ కూడా లెగిన్స్. ఇంకా లెగిన్ లోనే ఇంకోటి ఏంటంటే మీకు పార్టీ వేర్ లెగిన్స్, లైక్ కొంతమంది జెగిన్స్ లాగా యూజ్ చేస్తుంటారు, కొంతమంది షార్ట్ టాప్స్ ఉంటాయి కదండి, అలాంటి వాటికి ఈ విధంగా మనకు ఈ లెగ్ దంగా మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసినట్టు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాంట్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి అన్నట్లు. ఇంకా చూడండి ఇవన్నీ కూడా దొరుకుతాయండి. సో అవి కాకుండా ప్రిజ్మా అండి. సో పర్టికులర్ గా ప్రిజ్మా అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు, ప్రిజ్మా అభిమానులు చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా మనకు ప్రిజ్మా కూడా లేకపోలేదంటే అప్ టు 3XL వరకు మనకు ప్రిజ్మా దొరుకుతుంది. 449 రూపీస్ ప్రిజ్మా. ఇవైతే ఉన్నాయండి లెగిన్స్ షిమ్మర్లో అండి. అండ్ నెక్స్ట్ అండి, ఎక్కువ యూత్ కొంచెం షైనీ, కొంచెం యూత్ అనే కాదు, కొంచెం టాప్ కొంచెం షైనీగా ఉందనుకోండి, బాటమ్ కూడా మనం అదే వేయాలి అని ఆలోచిస్తుంటాం, లుక్ అనేది ఇంకా కొంచెం ఎలిగెంట్ గా ఉంటుంది అని చెప్పేసి అలా మనకు ప్రిజ్మాలో షిమ్మర్లో దొరుకుతున్నాయండి. 649 రూపీస్లో, 679 రూపీస్లో షిమ్మర్లో అయితే వస్తున్నాయండి. ఒకసారి చూడండి ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఒకసారి చూసుకుంటే షిమ్మర్లో అనమాట. వన్స్ వేస్తేనే లుక్ కనబడుతుంది. క్వాలిటీ ఏమైనా బ్రాండ్ బ్రాండే అబ్బా.
క్వాలిటీ చూడండి ఒక్కసారి. చూడడానికి సింపుల్ గా ఉంటుంది, ఈ కంఫర్ట్ ఇచ్చే లెవెల్ మాత్రం వేరేగా ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఇదండి సర్కార్ ఫ్యాషన్ స్టూడియోలో న్యూగా వచ్చిన కలెక్షన్, జస్ట్ కొన్ని చూపించాను అన్నట్లు ఇంకా. అండ్ ఈ డ్రెస్సెస్ తో పాటు అండ్ లెగిన్స్ తో పాటు మెయిన్ నెక్స్ట్ మనకు దుప్పటాస్ అనమాట. దుప్పటాస్ కూడా కొన్ని చూపించేసి ఇంక ఈ వీడియోని ఇంతటితో స్టాప్ చేస్తాను, ఓకేనా? దుప్పటాస్ లో మనకు ఈ విధంగా మీకు ఫ్యాన్సీ దుప్పటాస్ చూడండి చూడండి. సో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన దుప్పటాస్ కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు 350 అలా వస్తాయన్నమాట. అంటే ఫుల్ లెంతీతో వస్తాయండి. సో దుప్పటాస్ కలెక్షన్ కోసం చాలా మంది అడుగుతూ ఉంటారు. సో మీకు ఈ విధంగా స్కార్ఫ్స్ కానివ్వండి, డైలీ వేర్ బేసిస్లో మనం యూస్ చేసే మల్టీపర్పస్ కోసం మల్టీ కలర్స్ యూస్ చేసే దుప్పటాస్ ఇవన్నీ కూడా మనకు 250 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా పక్కా కాటన్ వస్తాయండి. సో కాటన్ దుప్పటాస్, స్కార్ఫ్ కూడా దొరుకుతున్నాయి మన దగ్గర. అలాగే మెయిన్ ఇప్పుడు కొంచెం పార్టీ వేర్స్కి అండ్ చందేరి కాటన్, మంచి కాటన్ వాటిపైన మనము దుప్పటాస్ ఎక్కువ ఈ విధంగా ఇప్పుడు చూడండి ఒకసారి నవీన్ గారు, ఇలా ఈ విధంగా పెద్ద పెద్ద దుప్పటాసు, ఇట్లా ఎంబ్రాయిడరీ కొంచెం చికెన్ కారీ వర్క్ స్టైల్ వచ్చిన దుప్పటాస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాము. ఒకసారి చూడండి, ఇవి వచ్చేసి 350 అలా వస్తాయండి. మొత్తం ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా సపరేట్గా స్కార్ఫ్స్ కావాలనుకున్నా కూడా మనకి ఈ విధంగా చక్కగా వర్క్తో వచ్చిన స్కార్ఫ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి 250 ఆ రేంజ్లో వస్తాయండి. 250, 299 అలా వస్తాయి అన్నట్లు ఇంకా ప్రైజెస్ వచ్చేటప్పటికి. చూడండి ఒకసారి వన్ బై వన్ చూపించేసానండి. సో నేను ఎందుకు లైక్ అన్ని కవర్ చేయాలి, సర్కార్లో ఏమేమి దొరుకుతున్నాయి ఏంటి అని చాలా వరకు తెలియదు చాలా మందికి. సో యాక్చువల్లీ బేస్మెంట్లో ఉంటుంది కాబట్టి ఈ లైన్లో వెళ్ళే వాళ్ళకి అన్ని ఇంకా డైరెక్ట్గా నా బయట బయట చూసి వెళ్తాం, కానీ ఈవెన్ నాకు కూడా తెలియదు అనమాట. ఒకసారి వచ్చి చూడండి. సో the best collection ఈ ప్యాంట్స్లో కానీ, లెగిన్స్లో కానీ, టాప్స్లో కానీ మీకు దొరికిపోతుంది అన్నట్లు ఇంకా. ఓకేనా? ఈ వీడియో అందరికీ నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. అడ్రస్ మర్చిపోవద్దు, మ్యాక్స్ డెడ్ ఆపోజిట్ సెల్లార్లో ఉంటుంది సర్కార్ the fashion studio. Okay, మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను గైస్. నమస్తే.